ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం నేలకొండపల్లిలోని బౌద్ధ క్షేత్రం దగ్గర ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ విలేకరుల ఐక్యవేదిక మహాసభ సమావేశం నిర్వహించడం జరిగింది. విలేకరులు ఎదుర్కొంటున్న సమావేశంపై చర్చించడం జరిగింది. కార్యక్రమాన్ని సమావేశంలో సమావేశ అధ్యక్షుడు ఎలుట్ల సైదులు మాట్లాడుతూ విలేకరుల ఎజెండా తీర్మానం నిర్వహించడం గురించి మాట్లాడుతూ మార్చి నెలలో జరగబోయే విలేకరుల ఐక్యవేదిక నిర్మాణ మహాసభ సమావేశాన్ని తీర్మానం నిర్వహించడం జరిగింది. ఇక భవిష్యత్తులో రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో దీనిని పునర్నిర్మాణ చట్టానికి ఈ యొక్క సంఘటన ఏర్పాటు చేయాలని, ఈ యూనియన్ని భవిష్యత్తులో ముందుకు తీసుకుపోవాలని, విలేకరుల హక్కుల కోసం అనేక రకాల సమస్యల కోసం తోటి విలేకరుల ఇబ్బందులు పడుతున్న సమావేశం గురించి ఈ విలేకరి సమావేశం నిర్వహించడం జరిగింది. రేపు భవిష్యత్ నిర్మాణం కోసం ఈ పోరాటం చేయడం కోసం ఈ యొక్క సమావేశం నిర్ణయించడం జరిగింది. రేపు మార్చి నెలలో జరగబోయే సభను జయప్రదం చేయగలరని మనవి చేస్తున్నామని తెలిపారు.
భవిష్యత్తులో ఇది ఒక రాష్ట్ర రాజకీయాల్ని రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో దీన్ని పునర్నిర్మించడానికి ఈ యొక్క సంఘాన్ని ఏర్పాటు చేయాలని, ఈ యూనియన్ని భవిష్యత్తులో ముందుకు తీసుకుపోవాలని, విలేకరుల హక్కుల కోసం అనేక రకాల సమస్యలతోటి ఇబ్బందులు పడుతున్న విలేకరుల గురించి రేపు భవిష్యత్తు కోసం పోరాటం చేయడం కోసం ఈ యొక్క సమావేశం తీర్మానం చేసి రేపు జరగబోయే మార్చి నెలలో జరగబోయే సభను జయప్రదం చేయగలరని మనవి చేస్తున్నాం.
ఈరోజు నేలకొండపల్లి బౌద్ధ స్తూపం దగ్గర నేలకొండపల్లి జర్నలిస్టులందరూ కలిసి ఏకమై రేపు మార్చి 1వ తారీఖు నాడు జరిగే పాలేరు జర్నలిస్ట్ ఐక్యవేదిక మహాసభను జయప్రదం చేయాలని, మరి జర్నలిస్టు పట్ల ఎంతో వివక్ష జరుగుతుంది ప్రభుత్వం కానీ ఇటుపక్క సాటి విలేకరులు కూడా మరి ఒక నిర్లక్ష్య వైఖరితో ధోరణిలో కనిపిస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా మరి సమస్యల పట్ల కానీ ఇతరత్ర జర్నలిస్టు యొక్క హక్కుల కోసం కానీ రేపు మార్చి 1వ తారీఖున జరిగే మరి జర్నలిస్ట్ ఐక్యవేదిక మహాసభను జయప్రదం చేయాలని కోరుతున్నాం.